Welcome to I P M News.
మన ఇచ్చాపురంలో నూతనంగా ప్రారంభించబడిన సరికొత్త రుచుల సమాహారం మీ కేజీఎన్ హోటల్. కేజీఎన్ హోటల్ శాకాహార మరియు మాంసాహార భోజనం, Chinese items and fast food items, Hyderabad dum biryani and కట్టా పలావ్ మా ప్రత్యేకత. అనుభవం కలిగిన చెఫ్స్ తో తయారు చేయబడిన రకరకాల chicken, mutton, prawns, fish special food items, ఇంకా వెజ్ వెరైటీస్ తో మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తుంది మీ K G N hotel. Veg and non veg మీ అభిరుచులకు తగినట్టుగా నోరూరించే వంటకాలు మా కేజీఎన్ హోటల్ ప్రత్యేకత. Proprietor M S H Rabbani, main road, old petrol bunk ఎదురుగా, ఇచ్చాపురం. Cell number nine two nine zero six two one double two three.
ఏపీలో మున్సిపల్ ఎన్నికలకు తొలగిన అడ్డంకి. ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు అడ్డంకి తొలగిపోయింది. ఎన్నికల నిర్వహణకు కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు శుక్రవారం కొట్టివేసింది. మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు నెలలు గడిచినందున తాజాగా నోటిఫికేషన్ ఇవ్వాలని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. గతంలో నామినేషన్లు వేయనీయకుండా అధికార పార్టీ నేతలు అడ్డుకున్నారని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. పిటిషనర్ల వాదనలతో ఏకీభవించని ధర్మాసనం పాత నోటిఫికేషన్ ప్రకారమే ఎన్నికలు నిర్వహించుకోవచ్చని స్పష్టం చేసింది. యథావిధిగా మార్చి పదిన పోలింగ్, పద్నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టవచ్చని ఆదేశాలు జారీ చేసింది.
For latest updates, please subscribe I P M News channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.